మంత్రి అమిత్ షా మీద కేసు పెట్టి, కేంద్ర మంత్రి అమిత్ షా మీద కేసు పెట్టి తన పదవిని తొలగించాలని.
బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ జోహార్. ఆవాజ్ దో, ఆవాజ్ దో. జై భీమ్. అంబేద్కర్ బోలో బాబాసాహెబ్ అంబేద్కర్.
స్వత్వం మల్లికార్జున్ ఖార్గే గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మన రాజ్యాంగ నేత బిఆర్ అంబేద్కర్, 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 రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. మన
సాక్షిగా గత 3 రోజుల కిందట, 4 రోజుల కిందట పార్లమెంటు సాక్షిగా అమిత్ షా హోమ్ మినిస్టర్, స్పీకరు, ఎంపీల సాక్షిగా పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలు రాజ్యాంగ నేత బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా వారు మాట్లాడిన దాన్ని తీవ్రంగా రాహుల్ గాంధీ గారు, ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ, ఇది తప్పుగా మాట్లాడినావు అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ గారి గురించి అని వారు గళం విప్పినప్పుడు అమిత్ షా గారు ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితులలో ఈరోజు పార్లమెంటు నడుస్తున్నది. ఈరోజు దేశంలో ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, మొదటి ప్రధానిగా అయినప్పుడు ఈ దేశంలో అనేక రాష్ట్రాలు, దేశంలోని అన్ని రాష్ట్రాలలో అన్ని భాషలలో సమస్త కులాలు, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, ఆదివాసీలు కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ, ముస్లిం కానీ, క్రైస్తవులు కానీ, సమస్త కులాలలో వాళ్ళు స్వేచ్ఛగా స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా జీవించడము, వాళ్ళ హక్కులను చెప్పుకునే విధానము, వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయే యొక్క పరిస్థితులు దేశంలో ఉండే విధంగా ఒక రాజ్యాంగాన్ని ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించడం జరిగింది. ఆ రోజు జవహర్లాల్ గారు ప్రధానమంత్రిగా, వీరు లా మినిస్టర్గా అంబేద్కర్ గారు తీసుకురావడం జరిగింది. బడు బలహీన వర్గాల మహానుభావుడు నాయకుడు ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు సమన్వయం చేస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేని ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. అదే రాజ్యాంగమే అన్ని రాజకీయ పార్టీలు కానీ దేశంలో అన్ని ప్రజలందరూ కూడా ప్రశాంతమైన జీవితాన్ని, స్వేచ్ఛ జీవితాన్ని గడుపుతున్నారు. మరి ఇలాంటి యొక్క మహానుభావుడు అంబేద్కర్ గారిని, మరి అంటే అంబేద్కర్ రాజ్యాంగం అంటే అది ఒక కవచం లాంటిది, దేశ ప్రజలకు అది ఒక కవచం. అంబేద్కర్ రాజ్యాంగం దేశ ప్రజలకు ఒక కవచం. ఈ విషయాన్ని ఇంత ప్రజలు ఇంత స్వేచ్ఛగా ఉంటే అలాంటి మహానుభావుడిని కించపరిచే విధంగా, అవమానించే విధంగా అమిత్ షా హోమ్ మినిస్టర్ గారు పార్లమెంట్లో వారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం అంబేద్కర్ గారి నుంచి చేయడము, అట్లాగే దానిని ప్రధానమంత్రి మోడీ గారు కూడా దాన్ని సమర్థించడం, ఒక హోమ్ మినిస్టర్ను అంబేద్కర్ గారిని అవమానించినప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు కూడా దాన్ని సమర్థించడం ఇంతకంటే దుర్మార్గమైన ఇంకేమైనా ఉంటుందని. అందుకే రాహుల్ గాంధీ గారు తక్షణమే ఆయన వెంటనే మీరు తప్పు మాట్లాడిరు, ఈ దేశ ప్రజల యొక్క కవచం లాంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు తీసుకొచ్చిర్రు, దేశంలో అన్ని సమస్త కులాలు సమస్త మతాలు ప్రశాంతంగా జీవిస్తున్నారు, అలాంటి మహానుభావుడిని కించపరిచే విధంగా మీరు మాట్లాడిన దాన్ని బేషరతుగా దేశ ప్రజలకు పార్లమెంటు సాక్షిగానే మీరు దేశ ప్రజలకు రాజ్యాంగ నేత అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాల్సిందే, అప్పటి వరకు పోరాటం ఆగదని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పదే పదే పార్లమెంట్లో మరి క్షమాపణ చెప్పేంత వదిలిపెట్టేది లేదని రాహుల్ గాంధీ గారు పోరాడుతున్నారు.